శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీరామ్. శ్రీ ఆది పరాశక్తియే నమః. శ్రీ శ్రీనివాస పరబ్రహ్మనే నమః. శ్రీ రేడంకమ్మ తల్లి, తీనంకమ్మ తల్లి, దేవర శేషమ్మ గారి దివ్య ఆశీస్సులతో ఆళ్ళ వారి దేవర శ్రీ తీనంకమ్మ తల్లి కొలుపుల మహోత్సవ ఆహ్వానం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శ్రావణమాస బహుళ అష్టమి నాలుగవ శనివారం మొదలు దశమి సోమవారం వరకు మూడు రోజులు గుంటూరు రూరల్ ఏటుకూరు గ్రామం. కార్యక్రమ వివరములు: ఆగస్టు పదహారవ తేదీ శనివారం ఉదయం ఐదు గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఆళ్లవారి వంశీకులు మరియు ఆడపడుచులచే పొంగళ్లు మరియు పూజా కార్యక్రమములు జరుగును. ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం ఉదయం ఆళ్లవారి దేవర శ్రీ తీనంకమ్మ తల్లికి యావన్మంది భక్తులు తప్పెట్లు మరియు పంబజోళ్ల వారితో మొక్కుబడులు సమర్పించబడును. రాత్రి ఏడు గంటలకు అమ్మవారి ముగ్గుల కార్యక్రమం జరుగును. తెల్లవారుజామున రెండు గంటలకు తెల్లవారితే సోమవారం కప్పెరకు మొక్కుబడులు తీర్చబడును. అనంతరం మూడు గంటలకు కప్పెరకుండ ఆళ్లవారి దేవర ఇంటి నుండి ఊరేగింపు బయలుదేరి మంచినీటి చెరువు వెనుక భాగమున బొమ్మ వద్దకు చేరును. ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు మహాపొంగలి బాండవ పెట్టెదరు. రాత్రి ఏడు గంటలకు అన్న సంతర్పణ జరుగును. రాత్రి తొమ్మిది గంటలకు ఆళ్లవారి వంశీకులచే పిల్లదేవర కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది భక్తులు ఈ పూజా కార్యక్రమముల్లో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆళ్లవారి వంశీకులు మరియు ఆడపడుచులు.
సెట్లో పెట్టిన మొత్తం.
పత్తి పత్తి
డాడీ దగ్గరికి వెళ్ళిపో.
బయటికి దిగాలా?
పీస్ పీస్.
పక్కన పెట్టు, పక్కన దీపా పక్కన పెట్టు.
ఎంత అది పెట్టా దండం పెట్టా. అక్కాయి తీసుకొచ్చింది నేను కట్ట. పోతాం కట్టండి. బాబా వదిలే. కొబ్బరికాయ జరపే చేతాడు చేరుకో కొబ్బరికాయ. ఇక్కడ పెట్టు పెట్టు పెట్టు. పెట్ట తెచ్చమంటావా?
అన్నా, కుర్రోళ్ళు పంపించాను ఇద్దరు. ఎవరన్నా ఇద్దరు చేయాలి కదా మన కాసేపు ఉన్నాక. పక్కన పెట్టలే రా, అది మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వేద్దాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకా, ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద గోవింద. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద. తిరుపదములకు తిరువడిదండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు. ఆజానుబాహు పర్యంతము అలరుల తావళహారములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక. మల్లె మరుమల్లె మధుర మందార మనోరంజితాలు చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు. కలువలు కమలాలు కనకాంబరాలు పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.
మరువం దమనం మావి మాచి వట్టి వేరు కురువేరులు గరుడ గన్నేరు నందివర్ధనాలు.
హరిత హరిద్ర బిల్వ తులసీ దళాలు నీకోసం విరిసే, నిన్ను చూసి మురిసే, నీ మేను తాకి మెరిసే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి, ఏరి కోరి ఈ గిరిపై నిలిచినాడు శ్రీహరి. కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి, ఏరి కోరి ఈ గిరిపై నిలిచినాడు శ్రీహరి. బ్రహ్మలోకమున వీణానాదలోలుడైన ఆ బ్రహ్మపై భృగువు ఆగ్రహించెను, పూజార్హత లేకుండునట్లు శపించెను. కైలాసమున కామతాండవమున మునిగి తేలు శివపార్వతులను చూచి శివమెత్తెను భృగు. అంగనాలోలుడా, ఇక నీకు లింగ పూజయే జరుగుగాక. వైకుంఠమున విష్ణు వైభోగముగాంచి ఎగసి లక్ష్మీ నివాసమౌ హరియదపై తన్నెను. మహాపరాధము చేసితి మన్నింపుము, నీ పాద సేవా భాగ్యము ప్రసాదింపుము అని భృగు పదముల నదిమెను, అజ్ఞాన నేత్రమును చిదిమేను.
ఈ అవమానమును నేను భరింపలేను. భృగుపాదము సోకిన నీ ఎదను నిలువజాలను
అని చిటపటలాడుచు సిరిహరిని వీడెను. శ్రీ సతి విరహితుడై శ్రీ వైకుంఠ విరక్తుడై ఆదిలక్ష్మినే వెదకుచు అవనికి తరలెను.
ఆదిలక్ష్మినే వెదకుచు అవనికి తరలెను.
హరిపాదముద్రల తిరుమల ఆనంద నిలయమాయను. కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి ఏరి కోరి ఈ గిరిపై శ్రీనివాసుడాయ హరి. పుట్టలోన తపము చేయు పురుషోత్తముడు లక్ష్మీ లక్ష్మీ అని పరితపించెను. హరుడు అజుడు హరుడు అజుడు ఆవు దూడలుగా మారగా క్షితిపతిపై క్షీరధార కురిసెను. గోపాలుడు కోపముతో గొడ్డలి విసిరెను. అడ్డుకున్న పరమాత్ముడి పసిడి నుదురు పగిలెను.
కాలమంతా ఎదురు చూచి కనులు కాయలు కాచెనయ్యా కన్నయ్యా. కాలమంతా ఎదురు చూచి కనులు కాయలు కాచెనయ్యా. నా కలలు పండగా, నా కలలు పండగ అమ్మ అమ్మాయని పిలువరావయ్యా, పిలువరావయ్యా.
శ్రీనివాసుడే వకుళకు చిన్ని కృష్ణుడై తోచెను. వకుళ మాతృత్వపు మధురిమతో సేద తీర్చెను. కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి, ఏరి కోరి గిరి గోవిందుడాయ శ్రీహరి, గోవిందుడాయ శ్రీహరి. ఆకాశరాజపుత్రిక అసమ సౌందర్యవల్లిక, అరవిరి నగవుల అలరులు కురియుచు ఆటలాడుతూ ఉండగా మత్త గజము తరిమెను, వేల మనసు బెదిరెను. వేటనాడగా వచ్చిన శ్రీహరి ఎదపై ఒదిగెను. గత జన్మల అనుబంధాలేవు రాగవీణలుగా మ్రోగెను, అనురాగ రంజితములాయను. వడ్డీ కాసులిస్తానని కుబేరుణ్ణి ఒప్పించి అప్పు చేసి పెండ్లి కొడుకు అయ్యే ఆదిదేవుడు. అంగరంగ వైభవమున అఖిల లోక సమక్షమున పద్మావతి పతి ఆయను పరంధాముడు. సకల సురలు ప్రార్థింపగ శ్రీదేవిని భూదేవిని ఎదను నిలుపుకున్నాడు వెంకటేశుడు. ఆపద ముక్కుల వాడై అభయములిచ్చెడివాడై ఆపదమొక్కులవాడై అభయములిచ్చెడివాడై సప్తగిరుల వెలసినాడు శ్రీనివాసుడు.
గోవిందా!
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో.